మీరు హైదరాబాద్ నుంచి వస్తున్నాం అరవింద్ గారినండి అవునండి మీరు జమీందారి వంశస్థులు వారి అమ్మాయికి మీ అరవింద్ తో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చారు నేను వారి నా పేరు అమ్మరాజు రండి అరవింద్ అరవింద్ ప్యాలెస్ నుంచి పార్టీ వచ్చాడు నీకు పొద్దునకి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నాను జరిగిందంతా మీకు చెప్ప ఇది తప్పు పూరించుకునే సమయం కాదు దాని గురించి అంతా మర్చిపోదాం అంతస్తులో గాని గౌరవంలో గాని ఒకరికొకరం తీసిపోం అంతేకాకుండా మీ అబ్బాయికి మా అమ్మాయి వచ్చింది మా అమ్మాయికి మీ అబ్బాయి నొచ్చాడు ఇంకా ఆలోచించడం దేనికి మీరు అంటే తాంబూలాలు మార్చుకుందాం ఎప్పుడైతే మీ అమ్మాయి మా అరవింద్ ని అవమానించిందో ఆ రోజే మీ అమ్మాయిని తన నుంచి తుడిచిపడేశాడు ఒక పేరెంట్ పిల్లనైనా చేసుకుంటాడేమో కానీ ఇలా చీట్ చేసిన పిల్లల్ని మాత్రం ఎప్పుడు చేసుకోడు అర్ధ రాత్రి అది ఒంటరిగా నువ్వు పెళ్ళికన్నా పిల్ల గదిలోకి జ్వరబడ్డాడు నీ ఫ్రెండ్ అలాంటి చీప్ మెంటాలిటీ తిదురా నా పద్దుని తెలే ఎవరితే చీప్ పెంటాలి తిరవిందా తన గురించి ఒక్క మాట మాట్లాడావో ఎలాంటి వెళ్ళి మీ వివరనితో చెప్పండి ఆవిడ గారు అనుకున్నవి జరగవని జరగమని ఏ మా పద్మినిలంటే అమ్మాయి దొరకాలంటే మీరు తప్పచ్చు చేసి ఉండాలిరా నీ పద్మినియే కాదు మీ వంశం మొత్తం తలకిందులుగా తపస్ చేసినా మార్윈ని మీకు దక్కడు. మర్యాదగా ఇవన్నీ తీసిని బయటికి అలాండే. ఏయ్ ఇల్లు వెతుక్కుంటూ వస్తే నుوٹకి ఏడోస్తాది కొస్తావురా. ఏయ్ చంద్రు. హా. జరిగిన ఓమనకంటే ఇదేం పెద్దది కాదు. పదండి. పరవాలేదండి. జరిగిందంతా మేము మర్చిపోతాం కానీ మీ ఇంట్లో కూడా పెళ్లికి దీని ఆడపిల్ల ఉందని మర్చిపోకండి హాయ్ గౌతమ్ హాయ్ ఊరు నుంచి నీ పెళ్లి విషయం ఏదో గొడవ ఏందని అమ్మ ఫోన్ చేసింది అందుకే వచ్చా ఆ మంట ఇప్పుడే చల్లారుతోంది మళ్ళీ రాజేయడానికి ఊరు నుంచి తగ్గి పెడతా వచ్చావా ఒరే చూడు ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ నువ్వు కొంచెం ఏ గౌతం ఇది మన ఫ్యామిలీ మ్యాటర్ కాదు నా పర్సనల్ మ్యాటర్ నువ్వు కొంచెం అది కాదు అరవింద్ చూడు మన ఫ్యామిలీ అంతా ఎంత బాధపడుతున్నారో ఎందుకు బాధపడ్డు ఆ సంబంధం అంటే ఇష్టం లేదని చెప్పానుగా ఆకరా ఆ పిల్లల్ని ఎందుకు బాద్ది నాకు నచ్చలేదు నీకు నచ్చలేదా నీ ఫ్రెండ్కి నచ్చలేదా ఆ ఫ్రెండ్కి నచ్చలేదు నాకు నచ్చలేదు నచ్చకపోతే ఇంటికొచ్చిన పెద్దలతో అలాగే ప్రవర్తించేది అద్దు అదుపు ఉండక్కర్లేరా అది చూసినాం బదిలా పండాలా వదిలేయచ్చింది లేరా ఇంట్లో ఎవరు ఎలా ప్రవర్తించాలో చెప్పేది మీరు కాదు మా అమ్మ నాన్న పాప రా ఏం మాట్లాడుతున్నావో తెలుసా పాడికి ఎందుకు తెలియదు పాడికి మాకంటే ఎక్కడి నుంచి వచ్చినా పరాయి వాడు ఎక్కువైపోయాడు వాడు పరాయి వాడు కాదు ఇంట్లో నేనెంతో వాడు అంతే వాడు నీటి గొప్పవాడు కావచ్చు ఇంట్లో వాడు అలా చదవకపోతుంటే చూస్తూ ఊరుకోలేము ఊరుకోకపోతే ఇంకా ఇంట్లో ఎందుకుంటాం వెళ్ళిపోవచ్చుగా రే అరవింద్ నాన్న ఎన్నో సార్లు చెప్పాను నన్ను ఏమైనా అనండి కానీ చంద్రుని అంటే నేను ఒప్పుకో మీ అందరికీ చెప్తున్నాను మీ కన్నా నన్ను కన్నా అమ్మా నాన్నల కన్నా నా స్నేహితురే నాకు ఎక్కువ ఇంత అవమానం దొరికా కూడా ఎందుకు నిలబడ్డావు మనమే గతి లేకుండా ఇక్కడ అన్నయ్య పెద్ద పడివి నువ్వే ఇలా మాట్లాడితేలా పుదిన సావిత్రి మరువులు అనుకోవద్దు వాడి మమ్మల్ని మెడపెట్టి బయట కెట్టేకి ముందే మేమే వెళ్ళిపోవడం మంచిది వాడేదో ఉడుక రక్తంతో తెలియక మాట్లాడాడు వాడి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను నాన్న ఏంటిది అత్త మా ఎంత బాధపడుతున్నారు చూసారా ముందు మీరు మీరు లోపలికి వెళ్ళండి అమ్మా నాన్న లోపలి తీసుకెళ్ళు అరవింద్ ఇష్టం లేనిదేది ఇంకే ఇంట్లో ఎవరో మాట్లాడొద్దు మీరు రండి రండి నాన్నగారు రండి ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు నా కడుపున పుట్టినవాడు అరవిందే అయినా నిన్ను చంద్రుని వాడితో సమానంగానే చూస్తున్నాను చంద్రు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు వాడివల్లే పెళ్లి ఒప్పుకోవడం లేదు వాళ్ళకేదో కొండం తాస్తుందని కాదురా ఆ పిల్లని నేను కోడలిగా కోరుకునేది మన అరవిందే తప్పు చేశాడు వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో మన సంబంధానికి వస్తే వాళ్ళని అవమానించి పంపడం మంచిదంటావా అదే స్థితిలో మనమ్మాయి ఉంటే ఓ ఆడపిల్ల తల్లిగా ఆలోచించి చెప్తున్నాను ఆ అమ్మాయి కన్నీళ్లు ఈ ఇంటికి శాపం కాకూడదంటే అరవింద్ పెళ్లి చేసుకోవాలి నువ్వేం చేస్తావో నాకు తెలీదు సాయం అంత మాట ఈ జరిగి తీరుతుంది ఏంట్రా ఏదో చెప్పాలని తీసుకొచ్చావు ఏంటో చెప్పు నేను చెప్పేది నీకు నచ్చదు అయినా నువ్వు ఒప్పుకోవాలి అరవింద్ పద్మిని పెళ్లి తీరాలి అవునరా వాడు ఇప్పటికీ పద్మిన్నే ప్రేమిస్తున్నాడు నువ్వు ఒప్పు పత్తి వాడికి జన్మలో పెళ్లి చేసుకోడు రే చంద్రు నువ్వు భయపడుతున్నట్టుగా ఏమి జరగదురా పద్మినే కాదు వేరే ఎవ్వరు మన అరవింద్ నుంచి వేరు చేయలేరు అది కాదురా తను ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు నేను ఇంతకాలం ఎందుకు తెలుసుకోలేకపోయాను అయినా అరవింద్ సంతోషం కన్నా నాకు ఇంకేం కావాలి కానీ పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటారంటే పద్మిని మూలంగా నాకు ఏం జరిగినా పర్వాలేదు అరవింద్ ని ఎలాగైనా పెళ్లికి నేను ఒప్పిస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఏయ్ తొందరగా కట్టానే జాగ్రత్త దాని ఖరీదు ఎంతో తెలుసా పది రూపాయలు వచ్చిందో నీ అకౌంట్ లో బొక్కడి పోతున్నా ఆ సంగతి నాకు తెలుసు సార్ అందుకే నమ్ముకోలేక నేనే దగ్గర సార్ చిన్నవా టెన్ థౌసండ్ రూపీస్ పదివేల రూపాయలు నేను ఓకే అన్నప్పుడే నువ్వు తాడు వదలాలి ఓకేనా మీరు ఓకే అంటే తాడు కదా ఓకే ఓకే చెప్పి రెండు నిమిషాలు ఖరీదు అప్పుడే సరే సార్ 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 ఏంటి క్షమించేది నీ అకౌంట్ లో ఇరవై వేలు గొక్క ఇరవై వేలు లేదు సార్ దాని ఖరీదు పదివేలు అన్నారు కదా ఆయన ఖరీదు పదివేలే కొత్త కదా దాని ఖరీదు పదివేలు మొత్తం ఇరవై వేలు సార్ కొత్తది కొన్నందు ఉపదవేలు దాన్ని తెచ్చినందుకు ఉపదేలు

ఏనెవరిని మీరెవరు మీరెవరు ఉన్నాడు అవును అవును ఈ డెకరేషన్ ఏంటి ఫ్లవర్స్ ఏంటి ఎవరు పెళ్లి అంటే నీకు మెంటల్ పోయిందా వారి నాకు వీడికి ఈ ఆ వీడికి మెంటల్ ఎక్కింది ఈ రాసిన డామేజ్ అకౌంట్లు అడ్వాన్స్ అకౌంట్లు ఒక్క పైసా తెలియదు నాకు ఏంట్రా ఏదో చిన్న దెబ్బ తగిలింది సేఫ్ ఆఫ్ అయింది ఆ కాంట్రాక్టర్ పట్టుకోవాలి ఎక్కడ ఉన్నా సరే పట్టుకోవాలి చెప్తాను ఎక్కడ వాళ్ళు బస్ నమస్కారం నమస్కారం మిమ్మల్ని మంచితో కిడ్నాపర్స్ కిడ్లే బాస్ చూసారా బస్ మొహం తెచ్చుకుంటూ వెళ్ళిపోతారు ఇన్నాళ్ళు నా జీవితం తాడుకున్నారా ఇప్పుడు నా ప్రాణం ఈ ఇంటికి అల్లుడు మారాదు ఆయన కిడ్నాప్ అంటావా నిజం బాస్!